నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ ను హైడ్రోజన్ వ్యాలీగా రూపొందిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతుంది. సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఈ క్రమంలో ఎనర్జీ కంపెనీల ఎండీ, సీఈఓలతో ప్రత్యేకంగా సీఎం సమావేశమయ్యారు. సమావేశంలో నీతి ఆయోగ్ సభ్యుడు సారస్వత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ మీ ఆలోచనలు, ఆవిష్కరణలు తెలుసుకోవడానికి వచ్చానన్నారు. విద్యుత్ సంస్కరణల్ని మొదట్లో ప్రారంభించింది తానేనని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. సంస్కరణలు అమలు చేసినందుకు అప్పట్లో అధికారం కోల్పోయామన్నారు. తక్కువ ఖర్చుతో హరిత విద్యుత్ తయారీ, స్టోరేజీపై దృష్టి పెట్టాలన్నారు. గ్లోబల్ వార్మింగ్ దృష్ట్యా గ్రీన్ హైడ్రోజన్ ప్రాధాన్యం పెరిగిందన్నారు. కేంద్రం కూడా గ్రీన్ హైడ్రోజన్ కు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుందని తెలిపారు.
New technologies, new innovations, ultimately how to reduce the cost of energy. Second angle, because of global warming, how to go for green energy. Once green energy, then time towards downstream industries, storage, ammonia, ethanol, so many innovative ideas. So I am very happy to listen all of you. Two days you are going to be here. We are having a clear policy. Even our Prime Minister is working in a big way, five hundred gigawatt capacity on green energy. That is his mission with the downstream product also. What all you recommend, and then we'll start working in that direction. I am very happy, as a planning Niti Aayog member has rightly mentioned, Andhra Pradesh will be Hydrogen Valley. I am assuring you that it will happen. Uh, Towards that, how to bring all technologies for convergence and innovations for convergence. Both will work it out. Every year, if necessary, we will review our performance also from now onwards. Benchmarking. Where are we? Next year, what is the target? Then how to move forward. You want to do any experiments, best place is Andhra Pradesh. I am assuring you, you test all your R and D research here. And then we'll implement any innovation. You need proof of concept. Otherwise, it is only innovation. That proof of concept will produce here and we'll scale it up. We'll take nationally, globally, wherever it is um, having demand. So I'm very happy for that today, because there is a seminar also. We'll go there. After that, you will have discussion. After two days discussions, what all you recommended. My chief secretary is looking after energy. He is also having long standing in energy department. I think he is the senior most uh, energy secretary in the country. He is the senior most. So we'll, um, I'm very happy to associate with you. We'll work together in
S C S T ఉద్యోగుల ప్రమోషన్లలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలుపై మంత్రుల కమిటీ సమావేశం సచివాలయంలో జరిగింది. ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, మంత్రి గుమ్మడి సంధ్యారాణి, మంత్రి అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. సమావేశంలో క్రింది అంశాలపై సమగ్రంగా చర్చ జరిగింది. కమిటీ ఈ అంశంపై మరింత లోతుగా అధ్యయనం చేసి తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తూ త్వరలో మరోసారి సమావేశం నిర్వహించేందుకు నిర్ణయం తీసుకుంది.
తెలుగుదేశం పార్టీకి పార్టీ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులకు పంపించారు. తక్షణమే తన రాజీనామాను ఆమోదించవలసిందిగా కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు కోరారు. తెలుగుదేశం పార్టీలో తనకు ఎన్నో అవకాశాలు ఇచ్చినందుకు పూసపాటి అశోక్ గజపతిరాజు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్గా నియమితులైన సంగతి తెలిసిందే. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జూలై పద్నాలుగున ఆయనను ఈ పదవికి నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా కూటమి పరిపాలన సాగుతోందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అనంతపురంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సంక్షేమ పథకాలు తూచా తప్పకుండా అమలు చేస్తున్నామన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి జరిగితేనే యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. సీఎంకు ఉన్న అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళుతున్నారని తెలిపారు. గత ప్రభుత్వం మున్సిపల్ శాఖలో అనేక అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. ప్రజలపై చెత్త పన్ను వేసి ఆ చెత్తను కూడా తీయకుండా వెళ్లిపోయారని విమర్శించారు. హామీ ఇచ్చిన విధంగా తమ ప్రభుత్వం చెత్త పన్ను తీసేసిందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఏపీ మంత్రి నారాయణ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు అందుకున్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో ఐదు అవార్డులకు ఏపీలోని ఐదు నగరాలు ఎంపికయ్యాయి. విజయవాడ, గుంటూరు, జీవీఎంసీ, రాజమహేంద్రవరం, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లకు అవార్డులు దక్కాయి. శుక్రవారం న్యూఢిల్లీ విజ్ఞాన్ భవన్లో కార్పొరేషన్ల కమిషనర్లతో కలిసి మంత్రి నారాయణ రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. కేంద్ర మంత్రి Manohar Lal, A P Swachhandhra corporation chairman పట్టాభితో పాటు ఆయా కార్పొరేషన్ల అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
आगे बढ़ते हैं। लीग की इस दूसरी श्रेणी में तीन से दस लाख जनसंख्या वाले शहर शामिल हैं। तो आइए अनुरोध करते हैं कि नोएडा की टीम कृपया मंच पर पधारे और इस पुरस्कार को ग्रहण करें।
ఏపీలోని విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ఓ కారు బీభత్సం సృష్టించింది. కారు డ్రైవర్ మద్యం మత్తులో ఉండడంతో ముందుకు వెళుతున్న రెండు కార్లను ఢీకొట్టాడు. అంతటితో ఆగకుండా కారుతో మరోసారి హల్చల్ చేశాడు. ఈ క్రమంలో పక్కనే ఉన్న విద్యార్థినులపై కారు దూసుకెళ్లింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో నలుగురు విద్యార్థినులకు తీవ్ర గాయాలయ్యాయి. మరికొందరు స్వల్పంగా గాయపడ్డారు. ఈ తరుణంలో ఘటనను గమనించిన స్థానికులు వెంటనే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కారు యజమాని ఓ పోలీసు ఉన్నతాధికారికి అత్యంత సన్నిహితుడిగా సమాచారం. దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
A P skill development corporation Kesineni foundation ఆధ్వర్యంలో పిబి సిద్ధార్థ కాలేజీలో మెగా జాబ్ మేళా జరిగింది. జాబ్ మేళాలో రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఇంటర్వ్యూలో నలభై కంపెనీలు ఏర్పాటు చేశారు. ఈ జాబ్ మేళాను M P Kesineni Sivanath, M L A Gadde Rammohan, collector Lakshmisha ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తామని, ఇచ్చిన హామీను అమలు చేసే విధంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క నియోజకవర్గంలో జాబ్ మేళాలను నిర్వహించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కేశినేని ఫౌండేషన్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జాబ్ మేళా జరగడం ఆనందంగా ఉందన్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం skill development A P skill development corporation C DAP ఆధ్వర్యంలో కేశినేని ఫౌండేషన్ సహకారంతో ఇవాళ జాబ్ మేళా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో విజయవాడ వా నగరవాసులందరికీ అందించడం జరిగింది.
వాళ్ళ పిల్లలందరూ వెళ్ళిపోమను. వెనకాల కనిపించాలి కొంచెం.
మేము గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో. దానిలో భాగంగానే ఈ జాబా మే మెగా జాబ్ మేళా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గంలోనూ జాబ్ మేళా పెట్టే విధంగా క్యాలెండర్ కూడా రూపొందించడం జరిగింది. వీటిలో మేము కూడా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మందికి అవేర్నెస్ వచ్చే విధంగా మేము కూడా పార్టిసిపేట్ అవుతున్నాం, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కానీ. ఎందుకంటే ఇవాళ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ, Viksit Bharat twenty forty seven కానీ, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ రావాలి అంటే అది ఇక్కడ ఉన్న యువకులు వల్లే, ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థుల వల్లే సాధ్యం. కాబట్టి వాళ్ళందరూ కూడా కాలేజీ అయిపోగానే రైట్ డైరెక్షన్లో నడవాలని గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక. అదేవిధంగా జాబులే కాదు, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంటర్ప్రెనర్ల కింద కూడా తయారు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. ఆయన an entrepreneur in a house అనే నిదానంతో మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. జాబ్ మేళాలే కాదు, స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో కానీ సీడ్యాప్ ఆధ్వర్యంలో కానీ వాళ్ళకి అవసరమయ్యే ఖర్చులు కూడా సీడ్యాపే భరుస్తుంది. ఆ హాస్టల్ వసతి, ఎనిమిది నెలల డిగ్రీ కోర్సు, స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే విధంగా, అంతేకాకుండా ఎవరన్నా ఎంటర్ప్రెనర్ అయితే వాళ్ళ మార్కెటింగ్ను కూడా సీడ్యాప్ సంస్థ ఆధ్వర్యంలో తీసుకోబోతుంది. కాబట్టి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి వాళ్ళ యువతని రైట్ డైరెక్షన్లో నడిపించడమే మేము ఉన్న కర్తవ్యం. చూసాం, గత ప్రభుత్వ హయాంలో యువత అంతా కూడా ఉద్యోగాలు అవకాశాలు లేక రకరకాల అవకాశాలు కోల్పోవడం జరిగింది. మేము ప్రతినిత్యం కూడా ఇటువంటి జాబ్ మేళాలు, స్కిల్ డెవలప్మెంటు, సీడాప్ ద్వారా నైపుణ్య శిక్షణ, అంతేకాకుండా enter entrepreneur in a house ద్వారా ఎంఎస్ఎంఈ లోన్లు, పిఎంఈజీపీ లోన్లు ఇచ్చి ప్రతి ఒక్క ఇంటిలోనూ పారిశ్రామికవేత్తను తయారు చేయటమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ధ్యేయం.
మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన ధాన్యం వ్యాపారి మేడతోటి లక్ష్మణ్ కుమార్ అదే గ్రామానికి చెందిన కొంతమంది రైతులకు చెందిన మొక్కజొన్న, జొన్న ధాన్యం కొనుగోలు చేసి నెల రోజుల్లో డబ్బులు చెల్లిస్తానని చెప్పి కనిపించకుండా పోయాడు. ఆరా తీసినప్పటికీ ఫలితం లేకపోవడంతో దుగ్గిరాల పోలీస్ స్టేషన్లో బాధిత రైతులు ఫిర్యాదు చేశారు. సుమారు నలభై లక్షల వరకు ఈమని గ్రామానికి చెందిన రైతులకు చెల్లించాల్సి ఉందని రైతులు తెలిపారు. ఈ విషయం గురించి ఈమని బాధిత రైతులు A P medical services and infrastructure development corporation chairman Chillapalli శ్రీనివాసరావుని మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కలిసి వినతి చేయగా తక్షణమే ఆయన స్పందించి తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులతో వీరికి న్యాయం చేకూరేలా చూడాలని సూచించారు. కూటమి ప్రభుత్వంలో రైతన్నలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారు పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తామని, అలానే ఈ సమస్యను శాసనసభ్యులు లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి రైతుల సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తామని చిల్లపల్లి శ్రీనివాసరావు తెలిపారు. మాజీ మంత్రి పేర్ని నాని, కొడాలి నానిపై టీడీపీ నేత బుద్దా వెంకన్న తీవ్ర విమర్శలు చేశారు. పేర్ని నాని విశ్వాసం లేని కుక్క అంటూ దూషించారు. రేషన్ బియ్యం బొక్కేసింది నిజం కాదా, స్థలాలను కబ్జా చేసింది వాస్తవం కాదా అంటూ మండిపడ్డారు. దసరా ఉత్సవాల సమయంలో పులివేషగాళ్లు తరహాలో పేర్ని నాని వ్యవహరిస్తున్నారని ఫైర్ అయ్యారు. జగన్ డైరెక్షన్లో పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్ నీచంగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే పేరు నాని, కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ, జోగి రమేష్ వీళ్ళందరితో జగన్మోహన్ రెడ్డి మాట్లాడి ఏదైతే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలో కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడికి పెట్టుబడులు తేవడానికి కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళతో రివ్యూలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామని, అలాగే అభివృద్ధిలో దో సహకరించడానికి పెట్టుబడిదారులు వస్తున్న తరుణంలో ఈ పిల్ల సైకోలకి ట్రైనింగ్ ఇచ్చి ముఖ్యంగా రాష్ట్రానికి రాజధాని అయినటువంటి ఈ అమరావతి, విజయవాడ నగరాల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి పెట్టుబడులు రాకుండా చేయడానికి ఏదైతే పిల్ల సైకో వల్లభనేని వంశీ జైలు నుంచి బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో సమావేశం మరుసటి రోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లో సమావేశమయ్యి వీళ్ళందరూ కూడా విచ్చలవిడితనంగా మాట్లాడుతున్నారు. ఒకలేమో బియ్యం దొంగతనం చేశాడు, ఒకడేమో దొంగ దొంగ పత్రాలు సృష్టించి అవి అమ్ముకున్నాడు, ఒకడేమో ప్రభుత్వం ఉన్నప్పుడు సన్న బియ్యం అని రాష్ట్రం మొత్తం దోచుకుతున్నాడు, ఇంకొకడేమో ఒక చేట కబ్జా చేస్తే లోపలికి వెళ్ళి వచ్చాడు. మీ బతుకంతా కూడా అవినీతిమయం. అవినీతిలో నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి పీజీ తీసుకుంటే ఇక్కడ ఈ జిల్లాలో వైసీపీలో పిల్ల సైకోలో కనీసం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు పది మంది పీజీ తీసుకున్నారు. ఆ పీజీ తీసుకున్న వాళ్ళు ముఖ్యంగా ఈ నలుగురు, ఆ నలుగురు లాగా ఈ నలుగురు. ఏడా పేరు నాని చీకట్లో కన్ను కొట్టేస్తావా? ఎన్నిసార్లు కొట్టావు నువ్వు?
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు హుండీ లెక్కింపు జరిగింది. ఇరవై మూడు రోజులకు గాను నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల పదహారు వేల రెండు వందల ముప్పై ఆరు నగదు, బంగారం మూడు వందల తొంభై ఐదు గ్రాములు, వెండి తొమ్మిది కేజీల ఆరు వందల పద్నాలుగు గ్రాములు వచ్చినట్లు శ్రీయుత ఆలయ కార్యనిర్వహణాధికారి Seena Naik, special grade deputy collector ఒక ప్రకటనలో తెలియజేశారు. రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మంత్రి నిమ్మల విశాఖపట్నంలో మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్టును అన్ని అనుమతులు తీసుకుని నిర్మిస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తి కాదని గతంలో వైసీపీ నేతలు మాట్లాడారని గుర్తు చేశారు. లెగసీ వ్యర్థాల ప్రాసెసింగ్ యూనిట్ల వల్ల పర్యావరణానికి మేలు కలగడమే కాక ఆర్థిక వ్యవస్థ మరియు సామాజిక ప్రయోజనాలు కలుగుతాయని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. స్వచ్ఛ గుడివాడకు చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గుడివాడ పట్టణం ఏలూరు రోడ్లోని పురపాలక సంఘం డంపింగ్ యార్డ్ ప్రాంగణంలో స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో మూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లతో ఏర్పాటు చేసిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛ గుడివాడ రూపకల్పనకు అనేక విధాలుగా కృషి చేస్తున్నామన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గుడివాడ పట్టణ సుందరీకరణ ప్రణాళికలు రూపొందించి కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే రాము చెప్పారు. నేడు ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ద్వారా అనేక ప్రయోజనాలున్నాయని ఆయన అన్నారు.
గాజు ఎందుకు వస్తుందంటే సార్, మంటలు వెలుగుతున్నాయి పైన, ఆ బ్లాస్ట్ అవుతాయి సార్. అవి లోపల ఉన్న గ్లాసు.
మనము స్క్రీనింగ్ చేసేటప్పుడు రాకూడదు అంటున్నాము.
ఓకే, మనం స్క్రీన్ చేసే సార్, ఈ ఫైనల్ గ్రాస్ వచ్చినప్పుడు అది స్క్రీన్ అవ్వచ్చు సార్. అది.
ఈ టెక్నాలజీ ఏమి లేదు, ఓన్ గ్రేడింగే.
గ్రేడింగ్ బట్టి గ్రేడింగ్.
ఇంకా కొంచెం పెద్ద మిషన్లు ఉంటే ఇంకెక్కువ ఎక్కువ టన్నేజ్ లోడ్ చేసేసుకుంటుంది.
వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఎక్కువ కాలం ఉమ్మడి రాష్ట్రానికి కానీ విడిపోయిన రాష్ట్రానికి కానీ ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉండే అవకాశాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు ప్రజలు కానీ భగవంతుడు కానీ. దాన్ని ఏమాత్రం సద్వినియోగం చేసుకోవాలి అన్నటువంటి తలంపు లేకుండా కేవలం మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతూ తిరిగి అదే పందాన్ని అనుసరించి లబ్ధి పొందాలా అటువంటి ప్రయత్నం తను చేస్తున్నట్టుగా స్పష్టంగా నిన్న పర్యటనలో తన మాటల్లో భాగంగా అర్థమైంది. పదహారు సంవత్సరాలు పైగా ఉమ్మడి రాష్ట్రానికి కానీ విడిపోయిన ప్రాంతానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తన పేరుతో ఒక్క ప్రాజెక్టు కూడా కనీసం నామకరణ చేసిన పరిస్థితి లేదు, స్టార్ట్ చేసిన పరిస్థితి లేదు. రాయలసీమను సస్యశ్యామలం చేసేస్తాను, రాయలసీమను రత్నాలసీమ చేస్తానని మాటలు మాట్లాడాడు. నిజంగా ఆశ్చర్యమేస్తుంది. తన యొక్క ధైర్యాన్ని కానీ తను మాట్లాడే విధానాన్ని కానీ చూస్తే ఆశ్చర్యమేస్తుంది. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా పేరు చెప్పుకుంటాడు కానీ చిత్తశుద్ధి తనకి ఏమాత్రము లేదు అని అనేక సార్లు నిరూపణ అయింది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో శ్రీశైలం ప్రాజెక్టు కానీ నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కానీ అనేకమైనటువంటి రూపకల్పన చేసి కంప్లీట్ చేసి ఈ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దారు. తర్వాత గౌరవ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగుగంగ ప్రాజెక్ట్ టేకప్ చేయడమే కాకుండా హంద్రీనీవా జిఎన్ఎస్ఎస్ పేరు నామకరణం చేశారు, శంకుస్థాపన చేశాడు. దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఆయన కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. తర్వాత ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి దించిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇరిగేషన్ మాట ఎత్తకుండా తన ఆత్మకథలు రాసుకుంటూ వ్యవసాయం దండగా, ఉద్యోగాలు ఇవ్వడం దండగా అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు చిలక పలుకులు పలుకుతున్నాడు. నేనే కంప్లీట్ చేస్తున్నాను, నేనే మొదలుపెట్టాను అన్నట్టుగా. ఆ పది సంవత్సరాలు ఒక్క ప్రాజెక్ట్ టేకప్ చేయకపోవటం వలన తెలుగుగంగాని అట్టే వదిలేశాడు. గాలేరు నగరి హంద్రి నివాన్ కనీసం వద్దు అని మాట్లాడాడు. అప్పుడు కనీసం తను ప్రాజెక్ట్ని ఒక ఫైవ్ పర్సెంట్ చేసింటే కూడా ఈరోజు మిగులు జలాలు కాదు, అష్యూర్డ్ నికర జలాలు ఆ ప్రాజెక్టులకు కేటాయించబడేటివి.
రాయలసీమను రాళ్లసీమగా మార్చినది చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు చంద్ర ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టినవి ఆయన సంకల్పించి టెంకాయ కొట్టిపోయిన దానిలో కూడా ఆయన రూపాయి లేదు. నేను చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి ఉన్నావు, పది సంవత్సరాలు. పది సంవత్సరాలలో ఇరిగేషన్కు ఎంత ఖర్చు పెట్టినారు? పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నారు. పంతొమ్మిది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంత ఖర్చు పెట్టినారు? దానికి సమాధానం చెప్పండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇరిగేషన్కి ఎంత ఖర్చు పెట్టినాడు? ఆ ఫిగర్స్ తీసుకుంటే చాలు ఎవరికి చిత్తశుద్ధి ఉందనేది. రాజశేఖర రెడ్డి గారు ఆయన అందరినీ వాను వీళ్ళేదో ఊరికే టెంకాయ కొట్టి రూపాయి పావులు ఖర్చు పెట్టి టెంకాయ కొట్టిపోతే వేల కోట్ల ఖర్చు పెట్టి కాలువలు తీసి రిజర్వాయర్ కట్టించింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ టైంలో. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు కొంత కంటిన్యూ చేసినారు.
ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. నాగర్ జటుప్రోలులో సీఎం రేవంత్ ఇంటిగ్రేటెడ్ స్కూలుకు శంకుస్థాపన చేయనున్నారు. ఒక్కో పాఠశాలను రెండు వందల కోట్లతో ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించనుండగా ఇప్పటికే యాభై ఐదు నియోజకవర్గాల్లో వీటి నిర్మాణానికి పదకొండు వేల కోట్లను ప్రభుత్వం మంజూరు చేసింది. స్కూళ్ల నమూనాను వీడియోలో చూడవచ్చు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని గుండ్ల పోచమ్మ, కండ్లకోయ, అయోధ్య నగర్ ప్రాంతాల్లో పాల ప్యాకెట్లలాగా కనిపించే ప్యాకెట్లలో కల్తీ కళ్ళు విక్రయిస్తున్న వ్యాపారులను ఆకస్మిక దాడులు చేసి కల్తీ కళ్ళు విక్రయదారులను ఎక్సైజ్ శాఖ అధికారులు అరెస్టు చేశారు. వీరి దగ్గర నుంచి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు.
జగిత్యాల జిల్లా కిషన్ రావుపేటలో యువకుడి హత్య సంచలనంగా మారింది. ఎస్సీ వర్గానికి చెందిన మల్లేష్ ను కత్తులతో పొడిచి చంపేశారు. మరో కులానికి చెందిన అమ్మాయిని ప్రేమించాడని, అందుకే హత్య చేశారని మల్లేష్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కాగా యువతి ఇంటికి వెళ్లి గొడవ చేసిన మల్లేష్ ఆ తర్వాత శవమై కనిపించాడని స్థానికులు అంటున్నారు. యువతి తండ్రి రాజిరెడ్డితో పాటు మరో ఇద్దరిపై పోలీసులు మర్డర్ కేసు నమోదు చేశారు.
అప్పుడు మాట్లాడుకున్నాడు. ఆమెకు కూడా ఇష్టం ఉండే అబ్బాయి భయపడి ఇప్పుడు బయటికి ఎత్తలేదు. అది ఆ మెసేజ్లు అన్ని ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్ గుంజుకొని కొట్టి రానికి ఫోన్ చిన్న ఫోన్ పెట్టి నన్ను జేబులో చంపి అని ఫోన్లో మెసేజ్లు ఫోటోలు అన్ని ఉన్నాయి ఆమెతోని దిగినాయి. ఆ ఫోన్లు ఫోటోలు బయట పడతాయని అని ఫోన్ దొరకకుండా చేసిర్రు. చంపిన వాళ్ళు ఆడరెడ్డి గారు కొట్టిర్రు. ఫోన్ కూడా తీసుకున్నారు. మాకు ఇప్పుడు ఫోన్ కూడా లేకుండా చేసిర్రు. సాక్ష్యాన్ని చూద్దామన్న అమ్మాయి కూడా ఇష్టమే.
జూలై పదిహేడో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మృతుడు హత్యగా ఉంచబడ్డాడు. మృతుని పేరు సల్లూరి మల్లేష్, కృష్ణరావుపేట గ్రామస్తుడు. మృతునికి మరియు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఏ వన్ నయనాల రాజిరెడ్డి కూతురికి గత కొంతకాలంగా అంటే కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరూ చనువుగా ఉండేవాళ్ళు. తర్వాత బ్రేకప్ అయిపోయింది. తర్వాత కూడా అమ్మాయిని వద్దన్నా కానీ ఇబ్బంది పెడుతున్నాడన్న ఉద్దేశంతో అమ్మాయి దరఖాస్తు చేస్తే మనం కేసులు చేసినాం, రిమాండ్ చేసినాం. రిమాండ్ నుంచి వచ్చినాక కూడా అతని ప్రవర్తనలో మార్పు లేకపోవడంతో విసుగు చెందిన ఏదైతే అమ్మాయి తండ్రి నయనాల రాజిరెడ్డి ఉన్నారో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నయనాల రాజిరెడ్డి అతని తమ్ముడు రామరెడ్డి ఏ టూ మరియు హరీష్ ఏ త్రీ సహాయంతో నిన్న వెల్గటూరు శివారు ప్రాంతంలో కత్తితో దాడి చేసి హత్య చేశాడని కేసు నమోదు చేసాం. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది.
నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని రాయల్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి పథకం ద్వారా మైనార్టీ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక క్రీడలు యువజన మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి మరియు minority corporation chairman Obaidullah Kotwal అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మైనార్టీ మహిళలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, రాబోయే రోజుల్లో మరీ ఎక్కువ మొత్తంలో ఉచిత కుట్టు మిషన్లు మహిళలకు అందించేందుకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా నిధులు సమకూర్చి మైనార్టీ మహిళలకు అందిస్తుందని మంత్రి వాకిటి శ్రీహరి హామీ ఇచ్చారు.
హక్కుగా అడుగుతా ఉన్నాం. మా ఒకటైనా మా అన్న మా అన్నతో కోరుతా ఉన్నాం, మక్తల్ మైనార్టీ బీద కుటుంబాలకు ఖచ్చితంగా మనము మిషన్లు ఇవ్వకూడమే కాకుండా మిషన్లకు ట్రైనింగ్ కూడా ఇప్పించి ఒక ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ కానీ, ఎట్లా కుట్టాలో ట్రైనింగ్ కానీ, సెట్విన్ సర్వీసెస్ అని చెప్పేసి నిన్ననే చూసినాం. ఒక వారం పది రోజుల ఆ ట్రైనింగ్ క్యాంపు కూడా ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా సోదరుల, చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ వేదిక మీద ఉండి మైనార్టీ మీటింగ్ ఈ హాల్లో పెట్టుకొని ఆ రోజు మీ అందరినీ కోరాము, మీ అందరూ మా మాట నమ్మిండ్రు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏవైతే మీకైతే మాటలు చెప్పిండ్రో వాళ్ళ మాటలని నమ్మిండ్రు, మీ మైనార్టీ నాయకుల మాట నమ్మిండ్రు. మీరు మమ్మల్ని మాట నమ్మి, మా నాయన మైనార్టీ నాయకులు మా పెద్దల మాట నమ్మి మీ విలువైన ఓటును మాకేసి ఈరోజు మాకు ఈ స్థాయిలో నిలబెట్టిండ్రు. ఇదే ఒక బాణీతోన ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా మైనార్టీకి చేయాల్సిన అవసరం ఉంది, హిందువులకు చేయాల్సిన అవసరం ఉన్నది, క్రిస్టియన్లకు చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా నియోజకవర్గంలో, రాష్ట్రంలో నియోజకవర్గానికి ఎన్నైతే ఫండ్స్ వస్తాయో దానికి రెండంతల ఫండ్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పిన ఆ రోజు చెప్పిన వెనుకబడ్డది ఈ నియోజకవర్గం. నేను ఇంకా ఎవరో ఏమో కామెంట్ చేస్తున్నారు, ఆ కామెంట్స్ జోలికి పోకుండా నా బాధ్యత ఉంది. ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆఖరుకు నేను గెలిచిన తర్వాత మంత్రి కూడా కానీయకుండా నన్ను ఎంత గలీజ్గా పేపర్లు రాసి గ్రూప్లో పెట్టినా ఎక్కడా వెనక్కి జరగలేదు. ఎందుకంటే నాకున్న ఆలోచన అంతా ఒకటే, ఈ వెనుకబడ్డ ప్రాంతం ఇంకా వెనక్కి పడద్దు, ఇటువంటి వ్యక్తుల పట్ల మనం ఆలోచన చేయొద్దు, ఆలోచన చేస్తే ఆగిపోతాం, ఆగిపోవద్దు, ముందుకు పోవాలి, బీదల కోసం పనిచేయాలి, బీద బడుగు బలహీన వర్గాలు బలం బలంగా ఉంటే తప్ప మనం బాగుపడే పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో మళ్ళీ మాటిస్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.